మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
టైరు పేలి మరో కారును ఢీకొన్న సంఘటనలో చిన్నారి సహా ముగ్గురు మృతి చెందారు. తూర్పుగోదావరి జిల్లాలో మంగళవారం మధ్యాహ్నం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. devarapalli మండల పరిధిలోని బందాపురం వద్ద జాతీయ రహదారిపై జరిగిన ఈ ప్రమాదంలో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. కారు టైరు పేలి డివైడర్ అవతల వైపు వెళుతున్న మరో కారును ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మహిళలు, ఒక చిన్నారి అక్కడికక్కడే మృతి చెందారు. మరో 8 మందికి గాయాలయ్యాయి. ప్రమాదం జరిగిన సమయంలో అదే మార్గంలో వెళుతున్న గోపాలపురం ఎమ్మెల్యే పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను చికిత్స కోసం devarapalli, గోపాలపురం, కొవ్వూరు ఆసుపత్రులకు తరలించారు.
Please subscribe to WE5 channel. Thank you.
Please like and subscribe to WE5 News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.